పోలీసు వారికి నేను నమస్కరించి దండం పెడుతున్నాను. మా పాప ఎక్కడ ఉన్నా మా పాపని, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని హారికాని ఇద్దరిని మంచిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం. పోలీసులు దయచేసి నా పాపని నాకు అప్పగిస్తారని నేను కోరుకుంటున్నాను. వెంకటరమణ. మా పాప పేరు లక్ష్మీ దుర్గా. మా పాపమ్మటి వెళ్ళిన అమ్మాయి పేరు హారిక. వీళ్ళిద్దరూ నేను ఉదయం 8:20కి స్కూల్లో మార్నింగ్ దింపొచ్చాను. నేనే తీసుకెళ్ళి తీసుకుని వస్తాను. ఈవినింగ్ అదే రోజువారీగా 5:30 టైంలో తీసుకొద్దామని నేను 5:30కి స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాప స్కూల్లో బ్యాగ్ ఉంచి వాళ్ళ ఫ్రెండ్స్ గల్లీ వైపు వెళ్ళిందని చెప్తే వాళ్ళ ఆ ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి నేను కూడా ఎతికాను, అక్కడెక్కడా లేదు. తర్వాత ప్రిన్సిపల్ మేడంకి, వాళ్ళ స్కూల్లో క్లాస్ టీచర్లకి అందరికీ తెలియపరిచాము. తెలియపరిచిన తర్వాత ప్రిన్సిపల్ మేడము, వాళ్ళ సార్లు, వాళ్ళ మేడమ్స్, క్లాస్ టీచర్స్ అందరూ కలిసి అదంతా సీసీటీవీలో అదంతా వెతికించారు. వెతికించిన అనంతరం ఎక్కడ తెలియలేకపోవడం వల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. దయచేసి మా పాప ఎక్కడ ఉన్నా మాకు ఎతికి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
మీ పాప ఏ క్లాస్ అమ్మా?
8th class C3 batch, శ్రీ చైతన్య స్కూల్లో.
దేనిలో చదువుతున్నారమ్మా? అంటే మీ పాప ఒక్కరేనా, ఎవరన్నా ఉన్నారమ్మా మీ పాపతో పాటు?
హారిక అనే అమ్మాయి, మా పాప ఇద్దరు కలిసి వెళ్ళారు సార్ ఈరోజు.
మీ పాప ఫ్రెండ్ అమ్మా, క్లాస్మేటా?
క్లాస్మేట్ ఇద్దరు. హారిక.
ఏమైనా అనుమానాలు ఉన్నాయమ్మా?
ఎవరి మీద ఏ అనుమానాలు లేదండి. కానీ మాకు కూడా ఎలాంటి అనుమానం కూడా లేకోకుండా.
హైదరాబాద్లోని కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు మైనర్ బాలికలు అదృశ్యమయ్యారని చెప్పి ఒక మహిళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే కూకట్పల్లిలోని వివేకానంద నగర్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్న లక్ష్మీ దుర్గా తన ఫ్రెండ్ అయిన హారిక అనే ఇద్దరు మైనర్ బాలికలు అయితే అదృశ్యమైనట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే రోజువారీగా స్కూల్ అనేది ఉదయం 8:30కి లక్ష్మీ దుర్గా తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ దిగబెట్టడం జరుగుతుంది. మళ్ళీ సాయంత్రం 5:30కి వాళ్ళని తిరిగి ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్న సాయంత్రం చూసుకుంటే దాదాపుగా 5:30కి ఆ సమయంలో ఈ లక్ష్మీ దుర్గా తల్లి ఎవరైతే ఉన్నారో ఆ మహిళ శ్రీ చైతన్య టెక్నో స్కూల్కి వెళ్ళడం జరిగింది. నా కూతురు ఇంకా ఇంటికి రాలేదనేటట్టు స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా స్కూల్ యాజమాన్యం ఇప్పుడే అటు వెళ్ళిపోయింది అనేటట్టు వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పడం జరిగింది. వెంటనే కూడా చుట్టుపక్కల ఉన్న షాపులు కానీ చుట్టుపక్కల ఉన్న గల్లీలన్నీ కూడా వెతకడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ మెయిన్గా ఈ లక్ష్మీ దుర్గానే మైనర్ బాలిక అండ్ తన ఫ్రెండ్ అయిన హారిక వీళ్ళిద్దరూ కూడా అదృశ్యమైనట్లు కొంత సమాచారం తెలుస్తుంది. కానీ ఇటు బాధితురాలు ఎవరైతే ఉన్నారో, మహిళ ఎవరైతే ఉన్నారో వెంటనే కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా పలానా జరిగింది అనేటట్టు పోలీస్ అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా పోలీస్ అధికారులు కూడా దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగింది. కానీ ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి అనుమానాలు అనేవి లేవు, ఎటువంటి ఇబ్బందులు అనేవి లేవు. ఎప్పుడు కూడా డైలీ స్కూల్కి వెళ్ళి రావడం అనేది జరిగేది. నేనే స్వయంగా స్కూల్లో దింపి మళ్ళీ సాయంత్రం తీసుకురావడం జరిగేది. కానీ ఈరోజు చూసుకుంటే సాయంత్రం సడన్గా అదృశ్యం అవ్వడం అనేది చాలా నాకు భయాందోళనకు గురి చేస్తుంది అనేటట్టు బాధితురాలు తల్లి అయితే మాత్రం కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి.